వరంగల్ జిల్లా పదిహేనవ డివిజన్ గొర్రెకుంట గ్రామానికి చెందిన కుక్కముడి సాంబయ్య ఇటీవల ప్రమాదంలో కాలు కోల్పోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు జీవనాధారమే కోల్పోయిన ఈ సమయంలో సహాయం చేయడానికి ముందుకు వచ్చారు ఇనగాల ట్రస్ట్ చైర్మన్ ఇనగాల రమణారెడ్డి సాంబయ్య బాధను అర్థం చేసుకున్న ట్రస్ట్ చైర్మన్ ఆయనకు కృత్రిమకాలు అమర్పించే ఏర్పాట్లు చేశారు కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాకుండా సాంబయ్య జీవితం మళ్లీ సాధారణం కావడానికి అవసరమైన అన్ని సహకారం అందించారు సహాయం అంటే కేవలం డబ్బు ఇవ్వడం కాదు ఒకరి జీవనానికి వెలుగునిచ్చే అవకాశం ఇవ్వడం ఇనగాల ట్రస్ట్ చేపడుతున్న ఈ సహాయ కార్యక్రమాలు సమాజానికి ఆదర్శంగా నిలుస్తున్నాయని గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు నా పేరు ఎలగొండ ప్రవీణ్ నేను పదిహేను డివిజన్ కాంటెస్ట్ కార్పొరేటర్ని కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి ఎన్నిగాల వెంకటారామరెడ్డి గారి ఆధ్వర్యంలో నాకు టికెట్ ఇంపించడం జరిగింది రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో వారి యొక్క ఆశీస్సులతోనే నేను ఈ యొక్క రాజకీయాల్లో అలాగే కొండడిగం రెడ్డి గారి ఆశీస్సులతో నేను ఈ రాజకీయాల్లో ఉన్నాను ఇప్పుడు మరి ముఖ్యంగా ఇప్పుడు సందర్భం ఏంటంటే మామగారికి కాలు లేదనే విషయం దగ్గర గత మూడు నాలుగు నెలల నుంచి తెలిసింది కానీ ఎవరు కూడా ఆలోచించలేదు కానీ కట్కూర్రావి బాబాయ్ గారు తను ఆలోచించి ముందుకొచ్చి సాయం చేసే ఒక దేవుని దగ్గరికి అంటే ఇన్గాల వెంకట్రామరెడ్డి గారి దగ్గరికి ఆలోచనను తీసుకుపోయి తను సార్ మా ఊర్లో అతనికి ఈ విధంగా ఉంది సార్ తను నడవడానికి మీరు ఏమైనా సాయం చేయాలని చెప్పగానే ఇమ్మీడియట్లీ స్పందించినటువంటి ఇన్గాల వెంకట్రామరెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ యొక్క ఇనుగాల ట్రస్ట్ ద్వారా ఈ మామకే కాదు గత కొద్ది సంవత్సరాల నుంచి ఇనుగాల వెంకట్రామరెడ్డి గారు వారి యొక్క ఆశీస్సులు ఈ నియోజకవర్గం పైన చాలా మందికి సాయం చేశారు మా గొర్రెకుంటలో కూడా చాలా మందికి ఆర్థికంగా కానీ అలాగే కొందరికి రైస్ రూపంలో కానీ కొందరికి వస్తు రూపంలో కానీ కొందరికి ధన రూపంలో సాయం చేసి ఆ యొక్క కుటుంబాలను ఆదుకున్నటువంటి పరిస్థితి వారి యొక్క దీనస్థితి మెరుగుపరచడానికి కొన్ని అవకాశాలు కూడా కల్పించినటువంటి ఇన్గాల వెంకట్రామరెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరి ముఖ్యంగా ఈ ఇనగాల ట్రస్ట్ అనేది సార్ అలాగే అవంతి మేడం ఇనుగాల వెంకట్రామరెడ్డి గారి సతీమణి గారి కూడా గుర్తు చేసుకొని వారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మా ఊరి తరఫున మా తరఫున అలాగే మామగారి అమ్మగారి తరపున కూడా కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ప్రమాదానికి గురైన కుక్కమడి సాంబయ్య గారు మనతో పాటు ఉన్నారు ఒకసారి ఆయనకు ప్రమాదం ఏ విధంగా జరిగింది ఎవరు సహాయం చేశారు అనే విషయం ఆయన అడిగి తెలుసుకుందాం నమస్తే అండి మీ పేరేంటి సాంబయ్య ప్రమాదం ఏ విధంగా జరిగింది బైరగాడికి వత్తా అంటే పిలితే పోయినా పోతే ముగిదాడే వాళ్ళంటే ఇట్లా పట్టుకున్నా అది పడి కాలువ పడి ఇరిగింది సత్యాచటలు పోతే మూడు లక్షల రూపాయలు అయినాయి అటు ఇంకా మళ్ళా పైసలు లేకుంటే ఏదో పోయినా ఆడో యాభై వేలు అయినాయి ఆ నుంచి పోయినాం ఆడో లక్ష రూపాయలు ఆ నుంచి ఇక పెట్టని పరిస్థితి ఉంటే ఎంజాయ్ ఆడ కూడా పరిస్థితి లేకుంటే ఎట్లా చేయాలంటే లీడర్ రవి ఆయన చేసి తోని సహాయం చేసాం నాకు కాల్ వెంకటరామారెడ్డి గారు మీకు ఏ విధంగా సహాయం చేసి ఆర్థికంగా చేసినా లేకుంటే హాస్పిటల్ ఆర్థిక ప్రసారంగా మేము ఉంటే ఏం లేకుంటుంటే అంటే సాయం చేసిండు వాళ్ళని దయ కాలు వేసిండు అచ్చనే సాయం చేసిండు కాలు వేసిండు ఇప్పుడు దయ వల్ల మంచిగా నడుతాను ఆయన మీకు ఎవరు కల్పించు ఆమెను సారే నా వీళ్ళందరూ కలిసి నాకు ఇది సాయం కల్పించు మరి ఇన్గా వెంకటరామరెడ్డి గారికి మీరు ఆ ఎందుకల్ల ఇంకా ఏ నేను నడుతున్నా అన్న దయ వల్ల వాళ్ళ కుటుంబం దయ వల్ల మంచి సహాయం అయ్యిండు ఓ దేవుడు అనుకున్నా మంచిగా నడతానని నేను ఈ బాధితునికి సహాయం చేకూర్చిన కాంగ్రెస్ నాయకులు మనతో పాటు ఉన్నారు ఒకసారి వారిని కూడా వారు ఏ విధంగా సహాయం చేసిండ్రు ఇలాంటి వారికి ఇంకా చాలా మందికి సహాయం చేయాలని కోరుకుంటూ ఒకసారి వారిని కూడా మనం ఒకసారి మాట్లాడదాం చెప్పండి సార్ గత పన్నెండు సంవత్సరాల నుండి సారు ఇన్గాల ట్రస్ట్ నుండి చాలా మందికి సాయం చేస్తాడు అందులోనే భాగంగానే గురగుండం నుండి ఈయనకు కాలు లేదు కాబట్టి చాలా రోజుల నుండి ఇబ్బంది పడుతున్నాడు అది చూసి నేను దృష్టికి తీసుకుపోయినా నాయకులతోటి తీసుకుపోయి దృష్టికి తీసుకుపోయినా ఆయన కాదనకుండా అదే రోజు హైదరాబాద్ పంపించడం జరిగింది అదే రోజు సాయంత్రం వరకు పోయినా పొద్దున్న వరకు ఆయనకు ఇరవై నాలుగు గంటలలోపు కాలు అమర్చడం జరిగింది ఇంతకంటే ముందు కూడా ఒక పేద అమ్మాయికి కూడా సాయం చేసేవాడు తెల్లవారితే పెళ్ళి అందరికి ఇన్విటేషన్ కార్డు పంచి ఇచ్చే తెల్లవారితో పెళ్ళి వాళ్ళకి వచ్చే ఆర్థిక వివరంగా ఏది రాలేదు రూపాయి రాకపోవడం వల్ల ఆ విషయం కూడా సార్ దృష్టికి తీసుకుపోతే తెల్లవారి పెళ్ళి కుస్తే మట్టెలు పట్టు చీర ఆ అమ్మాయికి కొంత ఖర్చు కూడా చేతిలో పెట్టడం జరిగింది ఇలాంటి సాయాలు సార్ ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము సార్కు ధన్యవాదాలు ఎందుకంటే అడగగానే మా ఊరికి ఒక నడవలేని వ్యక్తికి ఈ రోజు నడిచే భాగ్యం కలిగించిన సార్కు వందనాలు చూసిసారిగా వరంగల్ జిల్లా గొర్రెకుంట గ్రామంలో ఇనుగాల ట్రస్ట్ వారు వెన్నంటి ఉండి ఇలాంటి బాధితులకు మరెన్నో సహాయాలు చే అందించారని వీళ్ళు చెప్తున్నారు వారు కూడా ఇలాంటి వారికి ఇంకా మున్ముందు కూడా మరింత సహాయం చేకూర్చాలని భావిస్తూ